ఈ ధర్మ యుద్ధంలో మనం గెలిస్తే సంతోషిస్తాం, ఇక్కడ ఫోటోలో సంతోషిస్తాం, ఓడిపోతే బాధపడతాం. కానీ నేను న్యూట్రల్గానే ఉండాలనుకుంటున్నా. ఎందుకంటే ఇది ప్రకృతి ధర్మం. ఇక్కడ మీరు బ్యానర్లో చూడవచ్చు, మన మైండ్లో సక్సెస్, డిజైన్ ఏవేవో తిరుగుతూ ఉంటాయి. మనం ఎదుగుతున్నప్పుడు లాగే వాళ్ళు ఉంటారు. ఆ ఎల్లో అనేది హ్యాపీనెస్, ఆ రెడ్ అనేది బాధ, గ్రీన్ అనేది ఎవర్ గ్రీన్, అంటే ఎప్పుడు న్యూట్రల్గా ఉండటం అనేది హ్యాపీనెస్, డ్రీమ్స్, విజన్. అంటే ఇక్కడ మీరు చూడవచ్చు, అంటే ఇక్కడ ఎల్లో వెళ్తున్నప్పుడు రెడ్ లాగుతున్నట్టు ఇమాజిన్ ఇమేజ్లో. ఇది నేను భూమి కోసము ఆస్తి కోసము నేను కొట్లాడట్లా, ఒక ధర్మం. నేను ధర్మంగానే వెళ్తున్నా. మా పూర్వీకులు వాళ్ళు చెప్పిన మార్గంలోనే నేను వెళ్తున్నా. వాళ్ళు బ్రతికి లేరు, కల్లోకి వచ్చి చెప్పారా, వాళ్ళు ఎలా వచ్చి చెప్పారా అని నాకు నాకు చెప్పిన ప్రకారం నేను వెళ్తున్నా. అలా నేను ఎవరితో గొడవలు చేయటం ఏదో పేపర్ పరంగా డాక్యుమెంట్స్ పరంగానే వెళ్తూ ఉన్నా. ఈ ఎట్టి పరిస్థితిలో ఈ గుట్ట అనేది మా పూర్వీకులు నాకు నువ్వు ఇక్కడ ఇల్లు నిర్మించరా అని చెప్పారు. ఆ గుట్ట దగ్గరే ఉన్నా. ఈరోజు fifth March twenty twenty five.